ఎండాకాలం వాయించింది, వర్షాకాలం దంచుకొట్టింది, ఇప్పుడు చలికాలంలో ముడుచుకుపోతోంది.
తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో చలి పంజా విసిరింది.
తీవ్రమైన చలితో తెలంగాణ గజగజ వణుకుతుంది.
గత కొన్ని రోజులుగా మన రాష్ట్రంలో మరియు మన దేశంలో వాతావరణం తీవ్రంగా మారిపోయింది. కొన్ని చోట్ల విపరీతమైన చలి, వర్షాలు, కొన్ని చోట్ల పగటిపూట ఆకాశం మబ్బులతో కమ్మేసి చలిగాలులు వీస్తూ ఉన్నాయి. దీనికి కారణం LaNina effect. LaNina అనేది పసిఫిక్ మహాసముద్రంలోని నీటి ఉపరితలం తగ్గడం. LaNina ఇది ఎలా ఏర్పడుతుంది? పసిఫిక్ ఓషన్ యొక్క ఈస్ట్ సైడ్లో నార్త్ మరియు సౌత్ అమెరికాలు ఉన్నాయి మరియు వెస్ట్ సైడ్లో ఆస్ట్రేలియా మరియు ఏషియా ఉన్నాయి. సాధారణంగా సమతలానికి దగ్గరగా ఈస్ట్ నుండి వెస్ట్కి ట్రేడ్ విండ్స్ తిరుగుతూ ఉంటాయి. ఈ విండ్ ఈస్టర్న్ సైడ్లో ఉన్న సముద్రం యొక్క వేడి నీటిని వెస్ట్ వైపు తీసుకువెళ్ళి అక్కడ లో అట్మాస్ఫెరిక్ ప్రెషర్ ఏర్పడుతుంది. ఇప్పుడు ఈస్ట్ పసిఫిక్లో వేడి నీరు గల్లంతవుతుంది, కిందటి చల్లని నీరు పైకి వస్తుంది. అందువల్ల హై అట్మాస్ఫెరిక్ ప్రెషర్ ఏర్పడుతుంది. మాన్సూన్ విండ్స్ ఈ హై ప్రెషర్ జోన్ నుండి లో ప్రెషర్ జోన్కి ప్రయాణిస్తాయి. ఈ కారణంగా వెస్టర్న్ సైడ్లో వర్షాలు పడతాయి. LaNina సందర్భంలో ప్రెషర్ గ్రేడియంట్ కారణంగా ఈ ట్రేడ్ విండ్స్ ఎక్కువ బలంగా మారుతాయి. దీనివలన మరింత మాన్సూన్ విండ్స్ ఏషియా వైపు వీస్తాయి. దాని కారణంగా మన దేశంలో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. LaNina కారణంగా భారతదేశంలో సాధారణంగా కంటే ఎక్కువ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో భారీ వరదలు వచ్చిన విధంగా. నార్త్ ఇండియాలో అయితే వాతావరణం చాలా చల్లగా మారిపోతుంది. కొన్ని చోట్ల అయితే మైనస్ డిగ్రీ సెంటీగ్రేడ్లో కూడా ఉష్ణోగ్రత అనేది నమోదవుతుంది. ఈ ఏడాది చలి అనుకున్న దానికంటే ఎక్కువ రోజులు కొనసాగుతుంది. బంగాళాఖాతంలో తుఫానులు ఎక్కువగా ఏర్పడతాయి. దీని కారణంగా తూర్పు భారతదేశంలోని ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు ఎక్కువగా ప్రభావితమవుతాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలలో సాధారణంగా కంటే ఎక్కువగా వర్షాలు పడతాయి. రాయలసీమ మరియు తెలంగాణలోని పలు చోట్లలో రాత్రి ఎక్కువగా చలి ఉంటుంది. LaNina ప్రభావం కేవలం మన దేశం వరకే పరిమితం కాదు. ఇది ఏషియా ఖండం మొత్తం మీద ప్రభావం చూపిస్తుంది. అధిక చలి మరియు తుఫానులతో ప్రభావం చూపిస్తుంది. దానికి ఈ LaNina ప్రభావంతో ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో చాలా మార్పులు తీసుకొస్తుంది. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.